ఇది చాలా గుబురుగా ఉండి ఒక్కటే మనిషి నడవడానికి వీలైన తొవ్వ, తేలేవాడకు పోయేది. నిన్న ట్రాక్టర్ పెట్టి ఇది క్లీన్ చేసి కొంచెం వాళ్ళకు మార్గం అయ్యేటట్టు చేశాం. లేకపోతే దీంట్లో బొందలలో పడిపోయి చాలామంది కాళ్ళు విరిగిపోయినాయని వాళ్ళు మొన్న రిక్వెస్ట్ చేశారు. ఈ నిన్న ట్రాక్టర్ నడిచింది, ఇవాళ జేసీబీ తెప్పించి వీళ్లకు, ఈ బెస్తవాడ వాళ్లకు పర్ఫెక్ట్ మార్గం తయారు చేయిస్తున్నాం మనం. యాక్చువల్లీ మొన్న ఒక 50 మంది ఈ బెస్తగూడెం నుంచి ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు వాళ్ళు, మా గోడు ఎవరు పట్టించుకోవడం లేదు, కొంచెం చూడండి అంటే, మానవతా దృక్పథంతో మనం ఈ పని చేయిస్తున్నాము. నిన్న నేను ఉదయం వచ్చి చూసినప్పుడు చాలా డేంజరస్గా ఇక్కడ వీళ్లకు అసలైన తొవ్వ లేకుండా, మార్గం లేకుండా, చెట్లు మూసుకుపోయి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా జారి పడిపోయే పరిస్థితి ఉండేది. నిన్న ట్రాక్టర్ తోటి కొంతవరకు వర్క్ చేయించాము. ఇవాళ జేసీబీ తోటి వీళ్ళకి ఇట్లా ఫుల్ తొవ్వ అయ్యేటట్టు మనం చేయిస్తున్నాము. అంతా భగవంతుని సేవలో మనం చేయిస్తున్న పని ఇది. యాక్చువల్లీ ఇలా ఉండింది అనమాట తొవ్వ, ఇంత దట్టమైన, ఇట్లా నడవాల, అసలు కాళ్ళు జారి పడిపోతే పరిస్థితి నిన్న ప్రివేలింగే ఉండింది. అసలు ఎవరు నడవలేరు, నడవాలంటే చాలా కష్టం. ఇగో ఈ రకంగా ఉన్న తొవ్వను ఇట్లా ఇది చూడండి మీరు, ఎవరు నడవలేరు, జారి పడిపోతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలాగే ఉండింది. But by the grace of Almighty, by the grace of Lord Shiva, Lord Baleshwara, Shri Keshavanatha Swami, we are doing the service of the people. అంతా వారి సేవలో చేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ తట్టుకొని, ఈ మొట్లు ఇవన్నీ తట్టుకొని పడ్డారు వాళ్ళు చాలామంది. ఇప్పుడు క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఆ పక్క అయిన తర్వాత ఇక్కడ వచ్చి చేస్తారు cleaning. Thank you one and all.